హలో అందరికీ, నాటుకోడి కూర గ్రేవీ చిక్కగా రుచిగా టేస్టీగా రావాలంటే, గ్రేవీ ఎక్కువగా ఉండాలంటే ఈ విధంగా వండుకోండి ఒకసారి. ఫస్ట్ నాటుకోడిని 1 కిలో తీసుకున్నాను, శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. నాన్ వెజ్కి పసుపు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా కలుపుకున్నాక నాటుకోడిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇందులో నుండి నీళ్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా నీళ్ళు వచ్చాక కారపొడి వేసుకోవాలి. కూర నుండి నీళ్ళు వస్తాయి ఉడికాక చికెన్ నుండి. ఈ విధంగా వచ్చాక ఫస్ట్ గసగసాలని ఈ విధంగా పొడి వేసుకొని కొద్ది కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నీళ్ళు వచ్చాక కారపొడి వేసుకోవాలి. 1 కిలో కూరకి 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను నేను. మీ స్పైస్కి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని తర్వాత తగినంత మసాలా వేసుకోవాలి. వేసుకొని వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇట్లా కారంలో ఉడకనివ్వాలి. తర్వాత ఈ గసగసాల పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా పేస్ట్, టమాటాను 2 టమాటాలు పేస్ట్ లాగా పట్టుకొని వేసుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. గ్రేవీ కోసం పోసుకొని ముక్క మెత్తగా పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడుకుతుండగా దించే ముందు ఒక 10 నిమిషాలు దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఒక 5 నిమిషాల ఉంచి దించేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా నాటుకోడి కూర మంచి గ్రేవీతోటి ఈ విధంగా తయారైపోయింది.